alluarjun కేసు అయితే నడుస్తుంది. నిన్న లైవ్ చూసిన పోలీసు వాళ్ళు, ఆ పోలీసు వాళ్ళు విత్ ప్రూఫ్ తోటి అయితే రెడీ ఉన్నారు కదా అల్లుఅర్జున్ కేసు గురించి.
ఆ,
దీని మీద
ఉమ్.
ఏమనుకుంటున్నావు?
ఏమనుకుంటున్నావు?
ఏం జరిగిందని
యాజ్ ఏ ఫ్యా లైవ్ చూసినా నువ్వే అన్నావు కదా ఇప్పుడు.
లైవ్ కాదు, ప్రతిదీ చూసాను. Each and every one.
okay,
నా నా వాట్సాప్, నా youtube ఆన్ ఓపెన్ చేసి
అంటే నిన్న alluarjun మీద ఇంటి మీద దాడి జరిగింది కదా, దానిపైన నీ ఒపీనియన్ ఏంటి హీరో?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎందుకు?
ఆ, ఇవన్నీ జరుగుతుండాలి. కర్మ అనేది ఒక వర్డ్ ఉంటుంది అంట కదా, తెలుసా మీకు?
హ్మ్.
తెలుసా మీకు కర్మ తెలుసా? కర్మ అనేదానికి ప్రతిఫలం జరగాలి అంటే ఇలాంటివి జరుగుతూ ఉండాలి అప్పుడప్పుడు అన్నమాట.
సో కరెక్ట్ అను కరెక్ట్ అనుకుంటున్నావా అట్లా జరగడం?
ఆబ్వియస్లీ అండి. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో ఆయన ఎందుకు కలుపుకోవాలి?
ఆ!
ఆయనకు అవసరమా?
ఆ!
జానీ మాస్టర్ విషయంలో ఆయన చాలా మంచోడండి జానీ మాస్టర్. ఆయన నాకు తెలియదు, ఎప్పుడు పర్సనల్గా కలవలేదు, కానీ చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
ఆయన గురించి ఈయన సుకుమార్ గారు ఎంత ప్లాన్ చేసి ఎంత ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడండి.
హ్మ్. హ్మ్.
ఈయన ఇంకా నాలుగైదు గంటలే ఉండొచ్చాడు. నిజంగా వెళ్ళాలండి, ఈసారి వెళ్తానండి పక్కా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నీ నేను ఒకటే చెప్తానండి, ఎండ్ ఆఫ్ the day మంచి చేసేవాడికి మంచి జరుగుతుంది ఎప్పటికీ కూడా.
హ్మ్.
కాళ్ళు ఎగరేసేవాడికి కాదు కండి, కాళ్ళు పట్టుకునేవాడికే రోజులు ఉన్నాయి ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్. ఆ!
సినిమాలో ఏం డైలాగ్ ఉందండి, ఎండ్లో డైలాగ్ ఒకటి ఉంటుంది తెలుసా తమ్ముడు? వెళ్ళావా పడుకున్నావా? అదే జరుగుతుంది కానీ సినిమాకి వెళ్తే ఏంటి
హ్మ్.
వెళ్ళలే movie చూడలేను.
ఏంటి లాస్ట్లో లేడీస్ గురించి ఉంటుంది డైలాగ్. నా ఈ ఆడబిడ్డకే కాదు ఏ ఆడబిడ్డకైనా తప్పు జరిగితే వస్తానంటాడు.
ఆ! అవును.
ఈయన వల్లే తప్పు జరిగినా కానీ వెళ్ళలేదంటే వెళ్ళలేదు అన్నది ఒకటే పాయింట్ కాదు, అందరూ కూడా ఇలాంటి షో చెప్తుంటారు. కానీ నేను అంటుంది ఏంటంటే, నేను వెళ్తే ఇంకా క్రౌడ్ పుల్లింగ్ అయిపోయి ఇంకొకరు చచ్చిపోతారు నా వల్ల అవసరమా అంటున్నాడు.
హ్మ్.
వెళ్తున్నామని బ్యాండ్ కట్టించుకుని వెళ్తారా?
హ్మ్.
మాస్క్ వేసుకుని ఏదో ఒక కార్లో, చీప్ కార్లో వెళ్ళి జర పలకరించి వాళ్ళ బాబుని తీసుకొచ్చి, వాళ్ళ బాబు మీన్స్ వాళ్ళ డాడీని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు, మా వలన ఎట్లా అయిందో వాళ్ళ కుటుంబం సభ్యులు ఇదంటే ఇక్కడికి ఎండ్ ఆఫ్ the day.
హ్మ్.
ఈయన ఏంటంటే నా తప్పు లేదని ఆ తప్పుని ఇంకా మెప్పించుకోవడానికి రాత్రి ఇంటర్వ్యూ పెట్టాడు, అది పెట్టాడు.
అంటే యాక్చువల్లీ అదే ప్రెస్ మీట్‌లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పేసి నన్ను కలవనివ్వలేదు అని అంటున్నారు కదా!
అదే ప్రశ్న ఏంటంటే ఏంటంటే లా అండ్
కేసు పెట్టారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీని కలవద్దు అని చెప్పేసి చెప్పాడు అని వాళ్ళ లీగల్ సజెషన్ అని చెప్పి.
ఎవ్వరు ఎవ్వరు అలా అనుకుంటే వాళ్ళ డాడీ ఎందుకండి video పెడతాడు?
హ్మ్. హ్మ్.
అల్లుఅర్జున్ గారు ఒకసారి ఫలానా ఫోన్ కూడా చేసి నేనున్నాను మీ ఫ్యామిలీ కంటే మేనేజర్లు చెప్తే సరిపోద్దండి, అవదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే మేము కామన్ పీపుల్ అండి, అలాంటి పెద్దోళ్ళ గురించి మాట్లాడి అంత అధికారం మనకు లేదు.
హ్మ్. హ్మ్.
కానీ నేనేంటంటే rule is rule, rule for all అని నేను చెప్తాను అనమాట.
హ్మ్.
రూల్ పాటిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. నాకైతే ఇది కరెక్ట్ కాదనిపించింది.
హ్మ్.
జరిగితే తప్పేం లేదండి, ఒక్క అవ్వాలండి. ఇట్లా కాలు ఎగరేసి అండి చెట్టు మట్టి నుంచి పెరిగిన చెట్టుని, చెట్టుకు వాల్యుబుల్ కాయలు కాసినాయి అని మట్టిని లెక్క చేయకపోతే మట్టి మట్టి ఎంత బాధపడుద్ది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎండ్ ఆఫ్ the day మట్టి ఎవరైపోయారండి? ప్రజలు, అలాగే బ్యాక్ సపోర్ట్ ఉన్నవాళ్ళు.
హ్మ్.
చెట్టుకి ఏదో ఒక ఐదు వేల రూపాయలు యాపిల్కాయ కాసిందని నా వాల్యూ పెరిగింది, నువ్వు ఆఫ్టర్ ఆల్ మట్టివే అంటే అట్లానే అయిపోయింది అనమాట.
హ్మ్.
చాలా అంటే చాలా అంటే ఇదొక చెప్తానండి, సినిమాలను యాటిట్యూడ్ నచ్చలేదని నువ్వు ఫోటో ఇవ్వనన్నాను సి సీఎంను మార్చేశాడు కదా.
సీఎం మార్చారు. ఇప్పుడు మేము కూడా వస్తుంది కదా రేవంత్ రెడ్డి గారు మారిపోతారని.
అదే సీఎంను ఈయనకి యాటిట్యూడ్ మన కాలింది కాబట్టి ఈయన ఇప్పుడు మార్చేస్తాడేమో, బేసికల్లీ మార్చాలి అని కోరుకున్నాను. అరే రియల్ లైఫ్లో చేయండి రా భయ్, అట్లా చేయలేరండి.
ఆ,
ఏమండి, నిజం ఒకటే గెలుస్తుందండి. ఎందుకంటే ఇది మీ ఇంట్లో గొడవ అనుకోండి, నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు, మీ ఆవిడ కొట్టినా నీదే రైట్ అనుకుంటావు.
ఉమ్, ఉమ్,
అదే బయట నలుగురు ముందు కొట్టినావు అనుకో, నువ్వు మగాడు, నువ్వు కొడితే నీ పెళ్ళాందే రైట్. అర్థమైందా?
ఉమ్,
ఇక్కడ పెళ్ళం ఎవరైపోయారు, అర్థమైందా?
ఉమ్.
జనం అనమాట. తప్పే, తప్పు ఎప్పటికైనా తప్పే, అదే మనకు ముప్పు.
ఓకే.
ఎందుకు ఈ తిప్పు?
సో ఇది ఈ ఇష్యూ మీద ఆర్జీవి గారు కూడా ట్వీట్ చేశారు, rule is for rule for all అన్నారు కదా. సంథింగ్ అట్లనే పొలిటికల్ వాళ్ళు కూడా మరి వాళ్ళు మీటింగ్స్ పెట్టినప్పుడు చనిపోయిన ఉన్నారు, మరి అప్పుడు వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు అని ఆర్జీవి గారు ట్వీట్ పెట్టారు.
ఆబ్వియస్లీ అండి. అవును, ఎవరు పెట్టారండి?
ఆర్జీవి గారు.
ఆర్జీవి గారు. ఆర్జీవి గారికి ఆయనకి ఏదో కొంచెం మాస్టర్ బీట్ చేసుకుని ఖాళీ ఉన్న టైంలో అలా
సరే what ever, ఆయన ఆయన ఎలాంటి వాడైనా కానీ ఆ పాయింట్ చూసుకుని మాట్లాడండి.
నేను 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 పాయింట్, ఆయన పాయింట్ ఏంటంటే ఆయన ఎటుంటాడో ఈ పక్క ఉంటా ఆ పక్క ఉంటా అన్నట్టు కూడా కాదు, ఎటుంటాడో ఆయన వల్ల ఆయన కూడా తెలియదు. నేను అంటుంది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day కరెక్టేనండి. ఇప్పుడు మెసేజ్ చేశారు, ఆది గారు మెసేజ్ చేశారంట.
ఉమ్,
మెసేజ్ చేశారంటే ఏం చేశారు? రూల్ ఫర్ రూ అదే కదా పెట్టాడు. ఏం పెట్టాడు? Rule is rule, rule for all అని పెట్టాడా? అది ఆబ్వియస్లీ కరెక్ట్ అండి, ఎవరికైనా వర్తిస్తుంది అనమాట. ఇప్పుడు అదే ఎవరు పెద్ద పెద్ద అవార్డ్స్ గెలుచుకున్న జానీ మాస్టర్ గారి విషయంలో ఎవరన్నా కలుపుకున్నారా?
ఉమ్,
ఎవరైనా వెళ్ళారా?
ఉమ్,
అమ్మాయి మ్యాటర్ కదా అని వెళ్ళలేదు. అది ఫిజికల్లీ అమ్మాయి మ్యాటర్ కాబట్టి ఎవరు వెళ్ళలేదు. ఇది ఇది కూడా ఇది ఒక మర్డర్ మ్యాటర్ లాంటిది కదా, దీని గురించి అందరూ ఎందుకు రేజ్ అవ్వలేదు అంటే ఎటువంటిదైనా పెద్దోళ్ళు మన సైడ్ ఉన్నప్పుడు మనం వీళ్ళకి సపోర్ట్ చేయాలని కానీ వాళ్ళకి చేయకూడదని అని అనిపోయారు అనమాట.
ఉమ్,
నాకైతే కరెక్టే అనిపించిందండి జనాలు చేసేది. రేవంత్ రెడ్డి గారిని కూడా మార్చేయండి మీకు వల్ల అయితే.
ఉమ్,
అంటే సినిమాలో చేశాడు కదా, యాటిట్యూడ్ మా ఫోటో ఇవ్వకపోతే ఇట్లా చేశారు కదా, రియల్ లైఫ్లో కూడా మార్చేశారు అనుకోండి, ఆబ్వియస్లీ కరెక్టే ఉంటుంది.
ఆ, ఉమ్, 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 ఆ, ఆ,
మార్చగలడు అంటారా? మార్చగలడా? మార్చగలడా? మార్చగలడు, మార్చలేదు. ఇప్పుడు ఇంటి మీదకి వెళ్ళి దాడులు వెళ్ళి అంటున్నారు.
ఉమ్,
దాడి నార్మల్గా జరిగిందండి, అది వేరే లెవెల్లో జరిగితే ఇంకా వేరే ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్,
ఇంకా నాకన్నా కరెక్ట్గా ఎవరైనా చెప్తారంటే ఇంకా చూసే జనాలకి మిస్టర్ మల్లన్న గారి వీడియోలు చూడండి, చాలా అంటే చాలా క్రేజీగా చెప్తున్నాడు ఆయన, నిజం మాత్రమే చెప్తున్నాడు.
ఉమ్.
రైట్, thank you అండి.
Okay, thank you.